ఇలా చేస్తే లైక్ వచ్చేస్తుంది, ప్లీజ్ లైక్ చేయరా? మీ డిన్నర్ అయిందా అండి? కాలేదు. మీరు లైక్ చేయడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. ఎంతమంది వచ్చారు తేజ లైవ్కి? ఎంతమంది వచ్చారు? అవునా, ఎన్ని వ్యూస్ వచ్చినాయో చూడాలి. ఒక టూ వన్ అవర్ వరకు అయినా ఉంచుతా, త్రీ అవర్స్ పెడతా ఈరోజు. చేశాను అండి, thank you thank you. Me dinner అయిందా అండి? Thank you so much అండి లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. నేను ప్రతిరోజు లైవ్ పెడతానండి, అప్పుడప్పుడు లైవ్కి వచ్చేసేయండి, వచ్చి కొంచెం ఇలానే సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరైతే నా షార్ట్ వీడియోకి కామెంట్ పెట్టరా? నేను కూడా మీ ఛానల్కి సబ్ చేసుకుంటాను ప్లీజ్. నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. హేమకు కూడా నేను చెప్తున్నాను, హేమ కూడా సపోర్ట్ చేస్తున్నాను నేను అప్పుడప్పుడు. లైవ్ పెట్టమంటున్నా మీ చెల్లెని, పెడతలేదు. లైవ్ పెట్టండి, ఏం కాదు, టెన్షన్ భయపడకండి బ్యాడ్ కామెంట్స్ గురించి. లైవ్ పెట్టండి, లైవ్ పెడితేనే మన వాచ్ టైం అవర్ అనేది పెరుగుతుందండి. ప్లీజ్ దయచేసి పెట్టండి. నా తేర రోడ్డుకు నాదర నాగంగానండి. తన పేరు మమత అండి. అవునా, మరి హేమ అన్నది, హేమ అన్నది కదండి. వాళ్ళ కిడ్స్ నేమ్ అయి ఉండొచ్చండి. అవునా, ఓకే ఓకే, సరే సరే ఓకే. ఇంకా ఏంటండి, ఏం కర్రీ చేశారు? కర్రీ ఏంటండి? కామెంట్ చేయండి. నాంతేర రోడ్డుకు మెంతుకూర టమాటో అండి. అవునా, ఓకే ఓకే. ఇంకా ఏంటి?
Zero members, two members అయితే లైవ్ చూస్తున్నారండి. హైలో ఉండకుండా మెసేజ్ చేయరా please. Dinesh one forty three అంట. నా మెసేజ్ లైవ్లో హైలో పడ్డాయి, సారీ అండి, ఆగిపోయినాయి. Dinesh one four three two hi అక్క. Hi hi Dinesh, welcome to our live. ఎక్కడ నుండి దినేష్ లైవ్ చూసేది? ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినట్టున్నారు. ప్లీజ్ ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినట్లయితే నా లైవ్ మీరు నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి. వీడియో చూసి వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో తమ్ముడు, దినేష్ తమ్ముడు. Rajeshwari hi hi sister, welcome to our live. ఎలా ఉన్నావు, బాగున్నావారా రాజేశ్వరి? ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, అసలు ఎట్లుంది లైఫ్, బాగున్నావా? చాలా రోజుల నుంచి అసలు లైవ్.